హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజైతే టేస్టీగా కరకరలాడే బూందీ మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తానండి. కడపలో అయితే బుడ్డ కారాలు అని కూడా అంటారు. దీన్ని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. నేను చెప్పాలంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి మిక్చర్ చేయడం. ఇన్ని వంటలు చేస్తావు శాంతి, ఇది ఫస్ట్ టైమా అంటే మీరు నమ్మలేరు, కానీ మా అమ్మమ్మ చేస్తుందండి. ఈరోజైతే నేనే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒక అరకిలో దాకా శనగపిండిని బాగా జల్లెడ పట్టేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఆ ప్లేట్లో పెట్టుకున్న శనగపిండి అంతా గిన్నెలోకి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని దాంట్లోకి అయితే ఒక సగం కప్పు దాకా బియ్యపిండి వేసుకున్నానండి. ఎప్పుడు బియ్యపిండి అయితే మా ఇంట్లో ఉంటుందండి, ఎందుకంటే ఏదో ఒక వంట చేస్తూనే ఉంటా, అందుకని ముందే బియ్యపిండి అయితే ఆడిచి పెట్టుకుంటాను. ఇక దాంట్లోకే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని విస్కర్తో అయితే మనకి ఉండలు లేకుండా బాగుంటుందని విస్కర్తో అయితే బాగా కలిపేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. ఒక్కసారిగా ఎక్కువ నీళ్ళు వేసేసామంటే పిండి బాగా లూజ్ అయిపోతుంది కదా, అప్పుడు మనకి ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది పిండి. అందుకని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనకి చిక్కని దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. అప్పుడే మనకి బూందీ మిక్చర్కి కరెక్ట్ కన్సిస్టెన్సీగా పిండి ఉంది అని చూడండి. ఈ విధంగా ఉంటే మనకి మిక్చర్ దూసేదానికి చాలా బాగా సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను, ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకా కాగాలండి, ఇంకొద్దిసేపు కాగితే మనకి మిక్చర్ దూయడానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ బాగా కాగిపోయింది. నేనైతే ఈ బూందీ గంట మా అన్న పెళ్లి టైంలో నెల్లూరు వెళ్ళింటే అక్కడైతే కొనుక్కున్నానండి. 100 రూపాయలకే ఇచ్చేసాడు ఈ గంట. ఈ గంట 100, ఇంకో గంట 150 అని 2 గంటలా తీసుకొచ్చుకున్నాను. ఫస్ట్ టైం ఆ గంటతో ఈరోజు చేయడం కూడా, నేను మిక్చర్ చేయడం ఫస్ట్ టైమే, ఆ గంటతో బూందీ దూయడం కూడా ఫస్ట్ టైమే. ఇంకా గంట పెట్టేసి మాటల్లో బూందీ ఎలా తీయాలో చెప్పడం మర్చిపోయా, ఇంకోసారి చెప్తాం. ఇప్పుడైతే బూందీ అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయిన బూందీ అంతా చిల్లుల గిన్నెలోకి తీసేసుకుందాం. ఇంకా మామూలు చిన్న చిన్న గంటికి రావు కదా, అలాంటప్పుడు ఇలా టీ స్ట్రైనర్తో తీసుకుంటే మనకి ఆయిల్లో ఏవి మిగిలిపోకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఏమన్నా మిగిలిపోతే మాడిపోతాయి కదా, అందుకని ఇప్పుడైతే గంటె పెట్టుకొని గంటెలో దగ్గరగా పిండి పెట్టుకొని 2 గంటలు వేసుకొని నిదానంగా మనం దోశ ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకుంటే మనకైతే బుడ్డలు బుడ్డలుగా బాగా ఆయిల్లో పడిపోతుందండి. ఆయిల్ బాగా కాగాలండి. ప్రతిసారి వేసేటప్పుడు ఆయిల్ బాగా కాగి ఉండాలి, లేకుంటే మనకి ముద్దలు ముద్దలు అయిపోతుంది పిండి ఆయిల్లో పడ్డాక, బుడ్డలు బుడ్డలుగా రాదు. ఇంక ఇలాగా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకొని అన్నీ ఒక బొక్కల గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. నేను అన్నీ మిక్చర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇలా చిన్న చిన్నవి కూడా మనం టీ స్ట్రైనర్తో తీసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, కరకరలాడుతూ బూందీ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక జల్లెడ పెట్టుకొని ఇంకా దానిలోకి ఒక కప్పు నిండా వేరుశెనగ పప్పు వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళందరికీ మిక్చర్ ఎంత ఉంటే వేరుశెనగ పప్పు అంత ఉండాలి. మిక్చర్ కానీ ఉప్మా కానీ దేంట్లో అయినా పప్పులు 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 అంటారండి ఎందుకో, కానీ నాకైతే అస్సలు నచ్చదు పప్పులు. ఇంకా దీంట్లోకి అయితే పప్పులు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పప్పులు కూడా ఫ్రై చేసేసుకొని అదే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకైతే కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లగడ్డలు కూడా వేసేసుకొని అవి తెల్లగడ్డలు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని అదే ప్లేట్లోకి తీసేసుకోండి. దానిలోకి కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నాను, మా చెట్టుదే, బయట వేసినాం చెట్టు. ఇంకా కరివేపాకును కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాం. ఇప్పుడు బూందీలోకి అయితే ఇవన్నీ కలిపేసుకుందాం. బూందీ అయితే కరకరలాడుతూ చాలా క్రిస్పీగా సూపర్గా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం వేయించుకునే పప్పులు అలాగే తెల్లగడ్డలు వేసేసి దానిలోనే టేస్ట్కి తగినంత కారం కూడా వేసేసుకోండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అంత ఎక్కువ కారం వేయడం లేదు. అలాగే ఇలాగ మిక్చర్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటారండి. నాకైతే నచ్చదు, అందుకనే నేను ఉత్తి కారం వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకొని మన వీడియోలో బాగుంటుందని కొంచెం జీడిపప్పు ఫ్రై చేసి పైనేసి మనం వేయించుకున్న కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇంక ఇవంతా బాగా కలిపేసుకొని ఒక స్టీల్ డబ్బాలోకి తీసేసి గట్టిగా మూత పెట్టేసామంటే మన పిల్లలు ఎప్పుడు అడిగినా స్నాక్స్ తీసి ఇచ్చేయచ్చు. మా ఇంట్లో వాళ్ళందరూ మిక్చర్ లవర్సే అండి, హాట్ లవర్సే, బాగా తింటారు హాట్ ఐటమ్స్ అన్నీ. ఇంకా నేను ఇవన్నీ ఒక డబ్బాలో వేసి మూత పెట్టేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చినా లైక్ చేయండి, మీకు నచ్చకపోతే ఏం నచ్చలేదు అనేది కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే అది కూడా కమెంట్ చేయండి.